ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో వెలిసి ఉన్న హజరత్ అమీర్ షావలి గ్రంథ మహోత్సవానికి పురస్కరించుకొని దర్గా వద్ద ఇరు వర్గాల కమిటీ సభ్యులు గ్రంథ మహోత్సవానికి సంబంధించిన బ్యానర్ను ఆవిష్కరించారు. 9 ఏళ్ల తర్వాత సూళ్లూరుపేట ఎమ్మెల్యే, దర్గా కమిటీ గౌరవ అధ్యక్షురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, గ్రంథ మహోత్సవ వివాహ కమిటీ సభ్యులు నెలవల రాజేష్, షేక్ రఫీ, ఉయ్యాల ప్రవీణ్ సారథ్యంలో గ్రంథ మహోత్సవం వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ముందుగా బ్యానర్ ఆవిష్కరించి బాణాసంచా కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
గౌరవనీయులు సూళ్లూరుపేట శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి కృషితో శ్రీ శ్రీ హజరత్తయ్య అమీర్ షావలి దర్గా గంధం ఉత్సవానికి ఏర్పాటు చేసేందుకు పట్టుదలతో గ్రామ పెద్దలు అందరూ కలిసి మన మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ గారు, మార్కెటింగ్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ Vijayabhaskar Reddy గారు, మన పెద్దలు గౌరవనీయులు ఎక్స్ ఎంపీ ఎక్స్ ఎమ్మెల్యే గారు నెలవల సుబ్రహ్మణ్యం గారి ఆశీస్సులతో మన దర్గా యొక్క ఉరుసు సందర్భాన్ని కులాలకు మతాలకు అతీతంగా అందరూ కలిసి వైభవంగా ఉత్సవాన్ని ఏప్రిల్ 3, 4, 5 తారీఖుల్లో గంధోత్సవాన్ని ఏర్పాటు చేయబడింది. ఈ సందర్భంగా అందరూ ఉత్సాహంగా చేసుకోవాల్సిందిగా అందరూ కోరుకుంటున్నాము.
పట్టణ ప్రజలకు మరియు సూళ్లూరుపేట నియోజకవర్గం గౌరవనీయులైన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారికి మా నమస్కారాలు. గత 2016 నుంచి అనేక రకమైనటువంటి వివాదాస్పదాల మధ్య నాయుడుపేట ఉర్సు గంధ మహోత్సవం ఆగిపోయింది. ఎమ్మెల్యే గారి కృషితో, ఎక్స్ టీటీడీ బోర్డు మెంబరు మరియు ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం గారి కృషితో, విజయభాస్కర్ రెడ్డి గారి పట్టుదలతో అందరి సమక్షంలో కలిసి మళ్ళా 2024-25 గంధ మహోత్సవాన్ని జరుపుకున్నట్టుకు పెద్దలు అందరూ నిశ్చయించినారు. కావున రేపు జరగబోయే 3, 4, 5 తారీఖులలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం కోరుచు, కులాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఈ యొక్క గంధ మహోత్సవాన్ని జరుపుకోవాల్సిందిగా నాయుడుపేట పట్టణ ప్రజలందరినీ కూడా కోరుచూ ఉన్నాము. ఈరోజు గంధ మహోత్సవం యొక్క బోర్డు ఆవిష్కరణ అందరి సమక్షంలో ఏర్పాటు చేయడం జరగడమైనది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.